నువ్వు నాతో రా, నేను నీతో వస్తాను. సరేలేరా, పద వెళ్దాం. ఈడు పెద్ద వస్తాదులాగానే పీకుతా ఉన్నాడు, కానీ వీడికి తెలియకుండా ఈ పెళ్ళం ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందంటే
స్టడీ. అబార్షన్ చేయించుకున్నావా? అబార్షన్ చేయించుకున్నావా?
అవును.
చేయించుకున్నావే? చేయించుకున్నా చేయించుకున్నావే?
కొట్టురా, బాగా కొట్టు. అది చేసిన పనికి దాన్ని కొట్టి చంపే.
అడుగు అడుగు, బాగా అడుగు. ఘనకార్యం చేసుకుని వచ్చింది ఇది. అడుగు దీన్ని.
అవునే, నువ్వు అబార్షన్ చేయించుకుంది తప్పు, నేను అబార్షన్ చేయించుకొని ఉండాల్సింది. నువ్వు కడుపులో ఉన్నప్పుడే నిన్ను చంపేసుంటే ఈ ఊరే ప్రశాంతంగా ఉండేదిరా.
ఏంటి?
అవునురా, మీ నాన్న కూడా కొంచెం విషం ఇచ్చి చంపేసుంటే నేను ప్రశాంతంగా ఉండేదాన్ని.
ఇప్పుడు ఏమంటావు నువ్వు?
పోరా, ఎక్కడికైనా వెళ్ళి చావు పో.